Bigg Boss house లో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అన్న మాట విన్నప్పటి నుంచి కూడా ఒక కంటెస్టెంట్ చుట్టూ తెగ కామెంట్లు అయితే పెడుతున్నారు. ఇక ఆమె ఎవరంటే గంగవ్వ. ఎనభై ఏళ్లు పైబడిన గంగవ్వ బిగ్ బాస్ హౌస్ కు వచ్చి ఏం చేస్తుంది? పోయినసారి వచ్చి కూడా వేస్ట్, మధ్యలోనే ఆరోగ్యం బాగాలేదని వెళ్ళిపోయింది. అటువంటి ఆమెను మళ్ళీ తీసుకొచ్చి ఏం టాస్క్లు ఆడిద్దామని అనుకుంటున్నారు బిగ్ బాస్? గంగవ్వ చేత ఏమైనా ఫిజికల్ టాస్క్లు ఆడిస్తారా అంటూ ఇలా పలు విధాలుగా హేళన చేస్తున్నారు ఆడియన్స్. కానీ గంగవ్వ ఎప్పుడు వచ్చినా కూడా ఏదో ఒక పక్కా ప్లానింగ్ తో వస్తుంది. పోయినసారి వచ్చేసి ఆడింది తక్కువ అయినా పోతూ పోతూ ఒక ఇంటిని పట్టుకుపోయింది. Nagarjuna గురు ఆమెకు ఒక ఇల్లు కట్టిస్తానని మాటిచ్చారు. ఆ మాట ప్రకారం ఇల్లు కట్టించి ఇచ్చారు Nagarjuna. ఇప్పుడు తాజాగా ఈ సీజన్ లో మళ్ళీ ఎంట్రీ ఇస్తున్న గంగవ్వ ఈసారి ఏం స్కెచ్ వేసిందో అని ఆడియన్స్ కామెంట్ చేస్తున్నారు. బిగ్ బాస్ గంగవ్వని తీసుకుని రావటం ఒక కారణం ఉంది. బిగ్ బాస్ షో టీఆర్పీ అనేది రూరల్ బ్యాక్గ్రౌండ్ లో చాలా వీక్ అయిందంట. సో రూరల్ ఆడియన్స్ లో చాలా బాగా పట్టు ఉన్న గంగవ్వను తీసుకొచ్చి ఆ సెట్ ఆఫ్ ఆడియన్స్ ని రీచ్ అయ్యేలాగా భారీ స్కెచ్ వేశాడు బిగ్ బాస్. మరి బిగ్ బాస్ వేసిన ఈ ప్లాన్ వర్కౌట్ అవుతుందో ఫెయిల్ అవుతుందో తెలియదు, కానీ బిగ్ బాస్ షోకి వస్తున్న గంగవ్వ స్కెచ్ మాత్రం సక్సెస్ అవుతుందంటూ కామెంట్లు చేస్తున్నారు ఆడియన్స్. మరి ఈసారి గంగవ్వ ఏ స్కెచ్ తో వస్తుందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.